Hi friends, how are you? Welcome to my channel Change Your Attitude. ఈరోజు మన అంశం మాటల్లో మహత్తర శక్తి ఉంది. Words have tremendous power. మాటలు మన చుట్టూ ఉంటాయి, మనలో ఉంటాయి. అవి మనల్ని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. కొన్ని మాటలు మనకు ఆనందాన్ని ఇస్తే, కొన్ని మాటలు మనకి దుఃఖాన్ని ఇస్తాయి. కొన్ని మాటలు ఎదుటివారిని ఓదార్చగలిగితే, కొన్ని మాటలు ఎదుటివారిని నొప్పించగలిగేవిగా ఉంటాయి. మాట తూటా కంటే చాలా గొప్పది. తూటా గాయం చేస్తే మాట సూటిగా గుండెల్లో గుచ్చుకొని మనిషిని ఆలోచింపజేస్తుంది. మనం మనం కష్టాల్లో ఉన్నవారిని ఆదరించకపోవచ్చు, కానీ వారితో కొంత ఊరటగా మాట్లాడవచ్చు. అది వారికి ఎంతో ఉపశమనం కలుగజేస్తుంది. ఒక మాట వెయ్యి మందిని శత్రువులుగా చేయగలదు, ఒక మాట వెయ్యి మందిని మిత్రులుగా చేయగలదు. ఒక ఉపాధ్యాయుడు తరగతి గదిలో పిల్లలందరికీ కొన్ని మంచి మంచి విషయాలను, కొన్ని నీతులను బోధిస్తూ ఉండగా ఆ తరగతి గదిలోకి ఒక పై అధికారి వచ్చాడు. ఈ ఉపాధ్యాయుడు తాను పలికేటువంటి మాటలకి ఎంతో ప్రాముఖ్యతను ఇవ్వటాన్ని గమనించిన ఈ ఈ అధికారి, అయ్యా మీరు మాటలతో కాకుండా క్రియారూపంలో చెప్పండి, మాటలతో చెప్పటం వలన ఈ పిల్లల మనసులో మార్పు ఏమీ రాకపోవచ్చు, మంచేదో చెడేదో తెలియకపోవచ్చు అని అన్నాడు. దానికి ఆ ఉపాధ్యాయుడు, సార్ మీరు చాలా పొరపాటు పడుతున్నారు, మాటల వలన, మాటలతో చెప్తే ఎంతో మా మానవుల స్వభావాన్ని మార్చటానికి చాలా అవకాశాలు ఉన్నాయి అన్నాడు. కొంతసేపు ఇద్దరూ వాదించుకున్నారు. ఈ ఉపా ఈ అధికారి ఎంతసేపటికి అంగీకరించడం లేదని ఉపాధ్యాయుడు ఒక ఐడియా వేసి ఆ తరగతిలో గదిలో ఉన్నటువంటి ఒక విద్యార్థిని పిలిచి, అరే ఈ అధికారిని బయటికి నెట్టు, మెడ పట్టుకుని బయటికి నెట్టు అన్నాడు. ఆ మాట అనట అనటంతోనే ఆ అధికారికి చాలా కోపం వచ్చింది. సార్ మీరు కోపగించుకోకండి, ఇప్పుడు నేనేమన్నానని? ఏవో నాలుగు మాటలు అన్నాను, క్రియారూపకంలో ఏమీ చేయలేదే అన్నాడు. అప్పుడు ఆ అధికారి, నువ్వు ఈ పిల్లవాడిని పిలిచి నన్ను బెడపట్టుకుని బయటికి నెట్టమన్నావు కదా, ఆ మాటలకే నాకు చాలా రోషం వచ్చింది అన్నాడు. అంటూనే ఆ మాటలకి ఎంత శక్తి ఉంది అనేది గ్రహించగలిగాడు. మాటల్లో మహత్తర శక్తి ఉంది. మానవుల స్వభావాన్ని, మానవులకి బలాన్నిచ్చేవి మాటలే, బలహీనపరిచేవి మాటలే, మానవుల స్వభావాన్ని మార్చగలిగేవి మాటలే. మాటల వలన ఏ కార్యాన్నైనా సాధించగలుగుతాము. మాటల వలన దేన్నైనా సాధించగలుగుతాం. కార్య సఫలత విఫలత కూడా మాటల మీదే ఆధారపడి ఉంటాయి. అందుకే వాటి ప్రయోగాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము మన ఆలోచనలే దానికి కారణము.
ఒక్క మాట వెయ్యి మందిని శత్రువులుగా చేస్తే ఒక మాట వెయ్యి మందిని మిత్రులుగా చేస్తుంది. అలాగే మన మాటలు ఎదుటి వారిని రాజుగాను చేయగలవు, ఉరికంబానికి ఎక్కించగలవు. కాకి అరిస్తే తరిమేస్తాం, మరి కోకిలకు వస్తే దాన్ని ఎంతో ఆస్వాదిస్తాం. కోకిల చేసిన పుణ్యం ఏమిటి, కాకి చేసిన పాపం ఏంటి? దాని స్వరంలో ఉన్నటువంటి ఆ భేదమే. ఒక రాజుగారికి మంచి ఈ లోకంలో ఉన్నటువంటి మంచి వస్తువు ఏదో తెలుసుకోవాలని ఆసక్తి కలిగి ఒక ప్రదర్శనశాల ఏర్పాటు చేశాడట. ఆ ప్రదర్శనశాలకి సంగీత వాయిద్యాలు, మంచి మంచి బొమ్మలు, చిత్రలేఖనాలు, ఇంకా బంగారము, నదులు, నగలు, ఎన్నో నమూనాలు ఆ ప్రదర్శనశాలకి వచ్చి చేరాయి. ఈ రాజుగారు ఒక్కొక్కటిగా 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 చూస్తూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు అతను ఒక నమూనా ఆకర్షించింది. ఆ నమూనా ఏమిటి అంటే ఒక నాలుకను కోసి ప్రదర్శించినట్లుగా ఒక నమూ ఇది మంచి వస్తువు అని రాసిపెట్టి ఒక నాలుకను కోసి ప్రదర్శించాడు. అప్పుడు ఈ రాజుగారు అతన్ని పిలిచి, ఏమయ్యా రా మరి మంచి వస్తువును ప్రదర్శించమంటే నాలుకను పెట్టావేంటి అని అడిగినప్పుడు అతను, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదండి, అందుకనే ఈ నాలుక, మరి మన నాలుక మంచిదైనట్లయితే అన్నిటినీ జయించవచ్చు అని చెప్పాడు. ఈ రాజుగారికి చాలా బాగా నచ్చి, ఆ సమాధానం నచ్చి అతనికి ప్రథమ బహుమతి ఇచ్చి పంపించాడు. కొన్ని రోజుల తర్వాత ఈ రాజుగారికి చెడ్డ వస్తువులు ఏదో తెలుసుకోవాలని ఆసక్తి కలిగింది. సో చెడ్డ వస్తువుల కొరకు ప్రదర్శనశాల ఏర్పాటు చేశాడు. అప్పుడు కత్తులు, కటార్లు, బాంబులు, ఇక అనేక రకమైనటువంటి చెడ్డ వస్తువులన్నీ ఆ ప్రదర్శనశాలలో చోటు చేసుకున్నాయి. ఈ రాజుగారు ఒక్కొక్కటిగా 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 మరలా చూస్తూ వస్తున్నాడు. అప్పుడు కూడా అతను ఒక ప్రద ఒక నమూనా ఆకర్షించింది. ఈసారి కూడా నాలుకతో చేసినటువంటి నమూనానే. అది ఈసారి ఎలా ఉంది అంటే అది ఎవరి మీదో కసురుకుంటున్నట్లుగా ఉంది. ఏమయ్యా, మంచి వస్తువు పెట్టమన్నప్పుడు నాలుకనే పెట్టావు, ఇప్పుడు చెడ్డ వస్తువు కూడా నాలుకే అంటావేంటి అని అతన్ని అడిగితే, మహాప్రభు, నా నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు, అలాగే నోరు చెడ్డదైతే మనం అందరి అభిమానాన్ని కోల్పోతాము, అంద అన్నిటినీ కోల్పోతాము, అందుకే నాలుక చెడ్డ వస్తువు అన్నాను అని చెప్పాడు. రాజుగారికి ఈసారి కూడా అతనికి సమాధానం నచ్చి అతనికి మొదటి బహుమతి ఇచ్చి పంపించాడు. ఫ్రెండ్స్, ఈ కథలోని నీతి ఏమిటి అంటే, ఆ రాజుగారు ఎవరైతే ఉన్నారో ఆయన దేవుడు, మనం ఆరాధించేటువంటి దేవుడు అనుకుంటే, ఆయనే ప్రదర్శనశాల ఏర్పాటు చేసి ఉంటే, మరి ఆ ప్రదర్శనశాలలో ఏర్పాటు చేసినటువంటి మంచి నాలుక చెడ్డ నాలుక ఏదైతే ఉందో, మరి మన నాలుకే ఆ నాలుక అనుకుంటే అది మంచి నాలుక ప్లేస్లో ఉంటుందా, చెడ్డ నాలుక ప్లేస్లో ఉంటుందా? ఆలోచించండి ఫ్రెండ్స్.
Change your attitude. ఒకవేళ మీరు చెడ్డ నాలుక కలిగి ఉన్నట్లయితే, ఎవరి మీదైనా కోపం కలిగి ఉన్నట్లయితే, నాకు తెలుసు ఫ్రెండ్స్, ఎంతో మంది ఒకే ఒక మాట పట్టింపు వల్ల ఎన్నో కుటుంబాలు ఈరోజు ఐక్యతను కోల్పోయాయి అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి మనం కూడా అలా ఉన్నట్లయితే మన పద్ధతిని మార్చుకుంటే చాలా బాగుంటుంది. ఈ నా మాటలు మీకు కనుక నచ్చినట్లయితే థింక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.